ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముక్తా విద్రుమహేమనేలతవలచ్చాయై ముఖే స్థిరక్షణై యుక్తా విందు నిబద్ధన రత్న మకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదా అభయాం హం కుసుకసాం శుభ్రం కపాలాం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తేర్వహం తేం భజే. యో దేవ సవితాస్మాకం ధియో ధర్మ దిగోచరాః. అందరికీ కూడా నమస్కారం. మన యొక్క జాతకంలో వాటి గ్రహాలు స్థితి అనుసారం మారడం వల్ల కొన్ని మార్పులు అనేటువంటి సంభవించి అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం, లేదా ప్రమాదాలు పొంచి ఉండడం, ఆర్థికంగా ఇబ్బంది పడడం, లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం, లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు సంచలనల ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది. అయితే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా, అంటే నవంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రవి తులారా తులాలగ్నంలో రవి కుజుడు బుధుడితోనూ, అదేవిధంగా చంద్రుడితోనూ, రవి కుజుడితోనూ, రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ఉచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు. దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి, దానివల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి, చికాకుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ రాశుల వారందరికీ కూడా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేస్తున్నాను. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అయ్యా, గోచార రీత్యా మాత్రమే మీకు ఈ యొక్క సంచలనంలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నాను. వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం, date of birth, time, place of birth, గురుగారు మా దగ్గర లేవండి, ఎప్పుడూ రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో, అదేవిధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు, పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడున్నాయి, ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది, స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం, వివాహాలు ఎప్పుడవుతాయి, ఇంతేనా నా జీవితం, నా జీవితంలో మార్పులు జరగవా, అద్భుతాలు జరగవా, అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా రవి రవి అందరి అంటే లగ్నంలో, రవి లగ్నంలో కుజుడు, బుధుడు, అదేవిధంగా చంద్రుడు, శుక్రుడు కలుస్తున్నారు. ఏ ఏ తారీఖుల్లో వీళ్ళు కలుస్తున్నారు, వారి వల్ల జరిగేటువంటి విషయం ఏమిటి అనేది మీకు ఇప్పుడు వివరణగా చెప్తాను, వినండి. పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు కూడా రవిలో కుజుడు బుధుడు కలిసి ఉండడం వల్ల కర్కాటక రాశి వారికి అనూహ్యంగా ధనం వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. అంటే ఎవరో చేసిన పని మీకు క్రెడిట్ రావడం, మీకు గౌరవం అనేటువంటిది పెరగడం, ధనానికి ఇబ్బంది పడుతుంటే ఎందుకు లేని మేము ఉన్నాం కదా, ఇదిగో ఇది తీసుకో అని చెప్పి మీకు అకస్మాత్తుగా ధనం ఇవ్వడం, మీ తాత ముత్తాతల నుంచి ఉన్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఇవి పటాపంచలై మీకు ధనం చేయించుకోవడం, మీరు ఎప్పుడు చూడని విధంగా కాస్త డబ్బులు ఈ నెలలో చూసేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి కలుగుతుంది. ఇరవై రెండవ తారీఖున రవిలో చంద్రుడు, కుజుడు, బుధుడు కలిసి ఉండడం వల్ల కాస్త అనారోగ్యమైనటువంటి విషయాలు, తరచుగా దగ్గు రావడం కానీ, లేదా ఈ లంగ్స్కి సంబంధించిన ఇబ్బందులు పట్టడం కానీ, లేదా యూరినరీ ట్రాక్ దగ్గర కానీ ఎక్కువ మొత్తం మీరు అనారోగ్యానికి ఇబ్బంది పడిపోతానేమో, నాకు ఏదో అయిపోతుంది అనేటువంటి ఒక భావోద్రేకానికి లోనయ్యేటువంటి అవకాశం ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు జరుగుతూ ఉంటుంది. మీ మనసు, మీ యొక్క ఆలోచన, మీరు చేసేటువంటి పని మీద కాన్సన్ట్రేషన్ కొంచెం తగ్గడం, ఏదో లేనిపోని భయానికి మీరు లోనవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి ఇరవై నాలుగవ తారీఖులో కుజుడు రవి వ్యవస్థలో ఉండడం వల్ల మిస్క్యారీ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. అంతేకాకుండా ఇక ఈ పని పూర్తయిపోయింది, దీని నుంచి మనం అంటూ గట్టు గట్టు మీద పడ్డాము అనేటువంటి మాట ఏదైతే ఉందో, లేదు ఆ పని ఇంకా పూర్తి కాలేదు, ఇంకా అవ్వడానికి సమయం పడుతుంది అని వాయిదా పడేటువంటి అవకాశం ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి కూడా లభిస్తూ ఉంటుంది. తర్వాత ఈ కర్కాటక రాశి వారికి రవిలో శుక్రుడు నవంబర్ మూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఉండడం వల్ల మీరు ఎవరి దగ్గర అయితే మీ మాటను కోల్పోయి మీరు అవమానపడ్డారో వారు మళ్ళా మిమ్మల్ని శభాష్ అనడం, మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయినటువంటి ఆప్తులు, స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళా తిరిగి రావడం, మీరు లేకపోతే మాకు దిక్కు లేదు అనేటువంటి మాట చెప్పడం ఖచ్చితంగా జరుగుతుంది. అంతేకాకుండా మూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రవిలో శుక్రుడు ప్రవేశిస్తూ ఉండడం వల్ల నూతన వ్యాపారం ప్రారంభం చేయాలి అనేటువంటి ఆలోచనకి ఆచరణలో అంటే అనుకుంటున్నాను అనుకుంటున్నాను అని అయిపోతుంది. పెట్టుకోవడం ఏదో అయితే అయిందిలే, ఈసారి మనం అయితే ఇది పెట్టడం ఖచ్చితం అనేటువంటి ఒక నిర్ణయానికి రావడం, ఖచ్చితంగా వ్యాపారాలు ప్రారంభం చేయడం, అంతేకాకుండా మీ ఆలోచన అనేటువంటిది చురుగ్గా ఉండడం, ఇది వరకు ఎప్పుడు ఆలోచించిన భిన్నంగా మీరు ఆలోచించడం అనేటువంటిది కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా జరుగుతుంది. అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారికి రవిలో శుక్రుడు మూడో తారీఖు నుంచి ప్రవేశించడం వల్ల అనారోగ్యం విషయంలో ఏదైతే భయాలు పడుతున్నారో ఆ భయం మరి కాస్త పెరిగేటువంటి అవకాశమే లభిస్తుంది. ఇంకా రాజకీయంలో ఉన్న వారికి మాత్రం ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు మీరు ఇప్పటి వరకు ఏదైతే జనాదరణ సంపాదించుకున్నారో అది అలాగే నడుస్తుంది. అంతేగాని ఆదరణ పెరగడం అనేటువంటిది నవంబర్ నాలుగో తారీఖు నుంచి ఏర్పడుతుంది. ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. నిరుద్యోగులు కాస్త మంచి విషయాన్ని విని నాకంటూ ఒక ఉద్యోగం వచ్చింది అనేటువంటి విషయాన్ని నవంబర్ ఆరో తారీఖు నుంచి పద్దెనిమిది లోపు ఖచ్చితంగా ఉద్యోగం కానీ సినీ రంగాల్లో కానీ మంచి అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి కర్కాటక రాశి వారికి. ఆర్థికంగా కూడా మీరు కొంచెం నిలబడేటువంటి అవకాశం ఈ కర్కాటక రాశి వారికి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు రవిలో శుక్రుడు ప్రవేశించడం, కుజుడితో రవి ఉండడం వల్ల కాస్త యోగదాయకంగా ఉందని చెప్పుకోవాలి. ఈ కర్కాటక రాశి వారు ఈ నెలంతా కూడాను ప్రతినిత్యము కూడా ఓం క్లీం హైం మహాదేవ్యై నమః అనేటువంటి మంత్రాన్ని చెప్పుకోవడం చాలా శ్రేష్టం. ప్రతినిత్యము మీ ఇంట్లో ఉన్నటువంటి దేవ దేవుని యొక్క ప్రతిమలకు ముందుగా కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు చూస్తారు. తదుపరి మీనరాశి వారి విషయంగా మాట్లాడుకుందాం. మీనరాశి వారికి ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా తులాలగ్నంలో రవితో కుజుడు, బుధుడు, చంద్రుడు, శుక్రుడు ఏ తారీఖుల్లో ప్రవేశిస్తున్నారు, దీనివల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి, దీనివల్ల మనకేమైనా కలిసి వస్తుందా అనేటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం. ముందుగా మీనరాశి వారికి ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కూడా రవిలో కుజుడు బుధుడు కలిసి ఉండడం వల్ల మీ ఆలోచన ధోరణి మారుతుంది. ఇంతసేపు నేను ఇది చేస్తున్నాను కదా, దీన్ని ఇంకో రకంగా ఆచరిస్తే పని గమ్ములైపోతుందేమో అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటారు. దాంతో పాటుగా ఇప్పటి వరకు చేస్తున్నటువంటి వాటి వల్ల నేను ఎందుకు ఫలితాన్ని పొందలేకపోతున్నాను, ఎక్కడ తప్పు జరుగుతోంది అనే విషయాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. మీనరాశిలో ఉన్నటువంటి వారికి ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఆరు వరకు కూడా చంద్రుడు, రవి, కుజుడు, బుధుడు ఏకస్తత్వంలోకి రావడం వల్ల మీరు ఇంతకు ముందు ఏదైతే ప్రమాదాలు జరిగి బయటపడ్డారో అదే ప్రమాదం మళ్ళా పునరావృతం అయ్యేటువంటి అవకాశం. అంటే ప్రమాదం జరిగి ప్లేట్ వేయించుకున్నారనుకోండి ఉదాహరణకి, దాంట్లో ఇబ్బంది కలగడం కానీ, లేదా ఇంతకు ముందు ప్రమాదం జరిగిన స్థలం వద్దే మళ్ళా ప్రమాదం జరగడం వంటివి ఏర్పడుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు కూడా రవి తులాలగ్నంలో మూలత్రికోణంతో శనీశ్వరుడు చూస్తూ ఉంటాడు. దీనివల్ల కాస్త ఇబ్బంది, తలకాయ నొప్పి రావడము, ఎంతసేపుడు కూడా నీరసపడిపోవడము, ఏ పని మీద కూడా అంత ఇంట్రెస్ట్ అనేటువంటిది రాకపోవడము, ఏం చేస్తాంలే ఏం చేసినా అంతే కదా అనేటువంటి ఒక నిరుత్సాహమైనటువంటి ధోరణి మీలో కనబడుతూ ఉంటుంది. ఇక మూడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రవిలో శుక్రుడు ప్రవేశించడం వల్ల మీనరాశి వారికి రియల్ ఎస్టేట్లో కానీ, లేదా ఆకస్మిక ధనం రావడం కానీ, లేకపోతే మీరు అనుకున్నటువంటి పనులు ముందుకు సాగడానికి నేనున్నాను ఏం కాదులే నడు, అయింది ఏదో అయిపోయింది మేము పెట్టుబడి పెడతాం అని ఎదురు వచ్చి మీకు ఒక దారిని చూపించేటువంటి వాళ్ళు పరిచయం అవుతారు. ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే నూతన పరిచయాలు అనేటువంటిది మూడవ తారీఖు నుంచి పద్దెనిమిది మధ్యలో జరుగుతుంది. వీరిని మీరు పూర్తిగా నమ్మచ్చు. మీ యొక్క వ్యక్తిగత విషయాలు కూడా వీరితో చర్చించవచ్చు. ఎటువంటి ఇబ్బంది కూడా వీళ్ళు మీకు కలగజేయరు. పైగా మీకు అవసరార్థం ఏదన్నా కావాలన్నా కూడా వీళ్ళు ఏర్పాటు చేస్తూ ఉంటారు. రాజకీయంలో ఉన్న వారికి మాత్రం కాస్త గడ్డుకాలంగా చెప్పాలి. ఈ నెలంతా కూడాను ధనపరంగా కానీ, గౌరవపరంగా కానీ, కేడర్లో మీ యొక్క స్థాయిని కానీ కొంచెం తగ్గించి చూసేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తూ ఉంటాయి మీనరాశి వారికి. మీనరాశిలో ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా, అంటే మీరు మాట్లాడుతున్నప్పుడు మీ మాట యొక్క విధానాన్ని చూసి మిమ్మల్ని ప్రోత్సహించడానికి జనాలు వస్తూ ఉంటారు. ఆ మాటలో ఒక్క అక్షరం కూడా అటు ఇటు జరిగినా మీరు వచ్చేటువంటి వారిని రిసీవ్ చేసుకోలేరు సరిగ్గా. కాబట్టి మీనరాశి వారు ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ మీనరాశి వారు ఆరోగ్యంలో కానీ ఆర్థికంగా కానీ నిలబడాలి అనుకుంటే కనుక ప్రతి నిత్యము కూడా ప్రతిరోజు ఏదన్నా దేవతామూర్తి ఆ అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. అమ్మవారి దేవాలయంలో ఎర్రటి గులాబీలతో అర్చన చేయించి కుంకుమని అడ్డంగా ధరించండి. అమ్మవారి దగ్గర పాదాల దగ్గర కుంకుమ అర్చన చేసి ఉంటుంది చూసారు, దాన్ని అడ్డంగా ధరించగలిగితే అద్భుతమైన ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా మీకు జరిగేటువంటి ప్రమాదం గురించి చెప్పాను కదండి. ఆ ప్రమాదాలు బయటపడి ఆ ప్రమాదం జరగకుండా ఈ నెల మిమ్మల్ని పరమేశ్వరి అమ్మవారు తప్ప ఇంకెవ్వరు మిమ్మల్ని రక్షించలేరు. కాస్త కుంకుమని నీళ్ళల్లో కలుపుకుని తాగి ప్రయాణం చేయడం మంచిది. మీరు ఎక్కడైనా ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు కాస్త అమ్మవారి గుళ్ళోంచి ఇంత కుంకుమ తెచ్చుకుని ఆ కుంకుమ డబ్బాలో పెట్టుకుని కాస్త ఓ చిటుకుడు ఇలా నీళ్ళలో కలుపుకుని తాగడం వల్ల ప్రమాదాల నుంచి మీరు బయటపడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీనరాశి వారు పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా రవి అనేటువంటి స్థానము మంచి స్థానంలో ఉండడం, దానికి తోడు మీరు అనుకున్నటువంటి గోల్స్కి సపోర్ట్ ఇచ్చేటువంటి వాళ్ళు రావడం అనేటువంటిది అద్భుతమైన అవకాశంగా చెప్పచ్చు. ప్రతినిత్యము కూడా క్లీం ఐం శ్రీమాత్రే నమః అనేటువంటి మహామంత్రాన్ని నిత్యము స్మరించుకోవడం వల్ల సకల శుభములు కలుగుతాయి మీకు.